జై నిజ గురుభ్యో నమః. బృహద్వాసిష్ఠ సిద్ధాంతముద్ధరింప అవతరించిన శ్రీమద్రామడుగు శివరామ దీక్షిత పారంపర్యులు గురుదేవులు శ్రీ యమలాంబ సమేత అనుభవానంద రాజయోగేంద్ర స్వాముల వారి పాదపద్మములకు, శ్రీ సమరసాంబ సమేత నిర్మలానంద ప్రభుస్వాముల వారి పదయుగళమునకు ద్వాదశి వందనములు సమర్పించుకొనుచు మనం రేపటి నుండి శ్రీ భూమానంద మందిప్పల హనుమంతరాజయోగి మహనీయుల వారి అచల పరిపూర్ణ పరతత్వ కందార్థ దరువులు శ్రీ భూమానంద వాక్యత్రయం అనే గ్రంథం నుండి మనం ముచ్చటించుకోబోతున్నాం గురుసేవగా గురు కరుణతో. ముందుగా దీనికి సంబంధించినటువంటి పరిచయ వాక్యాలు మీకు తెలియచేయాలి అనేటువంటి తలంపు. అందరూ కూడా శివరామ దీక్షిత సాంప్రదాయంలో ఉన్న పెద్దలందరికీ కూడా భూమానంద మందిప్పల హనుమంతరాజయోగి గారి గురించి తెలియని వారు ఉండరు. ఎంతో ఘనమైనటువంటి గురుసేవ చేసినటువంటి గురుసేవా ధురంధరులు. ఈ పరిచయ వాక్యాలు అనేటువంటివి మానవునికి జనన మరణ భ్రాంతి రాహిత్యమే పరమ లక్ష్యమై ఉంటుంది. ఇది గురు శిష్య న్యాయంగా తెలుసుకోవలసినటువంటి విధానం. దీనికి శివరామ దీక్షితులు శ్రీధరుల వారి చెంతకు చేరి వారి వద్ద ఉపదేశ క్రమాన్ని పొంది బృహద్వాసిష్టము అనే పేరిట ఈ సిద్ధాంతాన్ని మనకు అందజేసి ఉన్నారు. ఇది గురు పరంపరగా మనకు దక్షిణామూర్తి, సూర్యుడు, జనకుడు, సాందీపుడు, ఇలా కృష్ణుడు. అంటే వరుస క్రమంలో చూసినట్లయితే దక్షిణామూర్తి, విష్ణువు, సూర్యుడు, యాజ్ఞవల్కి, జనకుడు, శుకుడు, సాందీపుడు, కృష్ణుడు, అర్జునుడు, ఇలాంటి క్రమం ఇది. భగవద్గీతలో కూడా అచలోయం సనాతనం అని కృష్ణుడు తెలియజేసి ఉన్నాడు.
అయితే గుహ్యాతి గుహ్యమైనటువంటి ఈ ప్రబోధలో మనకు పరంపరలో బ్రహ్మానంద స్వామి, రామానందులు, అలానే జ్ఞానేశ్వరులు, ఇంకా సహజానందులు, తరువాత కబీరు, రామావధూత, అంబికా శివయోగి, వేమన, నిరంజన వెంకయార్యులు, తిరువెంగళార్యులు, శ్రీధర స్వాములు. క్రీస్తు శకం పదహారు వందల యాభై ఎనిమిది పదిహేడు వందల ఇరవై తొమ్మిదిలో శివరామ దీక్షితుల వారు పండరీపురంలో ఆ మహనీయుని దర్శించి వారి ద్వారా ఈ గుహ్యాతి గుహ్యమైనటువంటి బోధను గ్రహించారు. దాన్ని అచల సిద్ధాంతము పేరిట అందచేశారు. అందుకనే దీనిని శివరామ దీక్షిత సాంప్రదాయము అనబడేటువంటి విధానం దీనికి ఉంది. ఆత్మైక శరీర రహితులైనటువంటి శ్రీ మద్రామడుగు శివరామ దీక్షితులు బృహద్వాసిష్ట సిద్ధాంతాన్ని మనకు అందజేసినటువంటి ప్రతిష్టాపనాచార్యులు. వీరు నైజాం ఇలాకా ఆనాడు నల్లగొండ తాలూకాలో నారాయణపురం అనేటువంటి గ్రామంలో జనించి శ్రీధర స్వాముల వారు తానకు ఆనతిచ్చినటువంటి అఖండ జ్ఞాన పూర్ణభావం ఏదైతే ఉన్నదో అది సకల భక్త జనులకు కూడా బహుదూరార్థంగా ఉండటం వల్ల హస్తామలకమయ్యేటట్లుగా తెలుగు భాషలో శ్రీ శివరామ దీక్షితీయము అనేటువంటి ఆ గ్రంథరాజాన్ని మనకు అందజేశారు. ఇది అక్టోబర్ పదిహేడు వందల పన్నెండవ సంవత్సరం ఆనాటికి రచించినటువంటిది. వారి శిష్యులైనటువంటి కంబాలూరి అప్పబ్రహ్మం, అలానే రాయచూరు రామలింగారాధ్యులు, ఇంకా ముఖ్యులైనటువంటి వారు. కంబాలూరి అప్పబ్రహ్మం గారు కర్నూలు జిల్లా కంబాలూరు అనేటువంటి గ్రామం వారిది. వారు శివరామ దీక్షితుల వారి సేవ చేసి పరిపూర్ణ బోధనా విధానాన్ని ఎరిగి పరశురామ సీతారామస్వామికి ఈ సిద్ధాంతాన్ని బోధించారు. వారికే కాకుండా పరశురామ నరసింహదాసు గారికి. పరశురామ సీతారామస్వాముల వారు గుంటూరు జిల్లా పల్నాటి సీమలో ఎర్రగొండపాళెం వారి సోదరులే నరసింహదాసు. వారిరువురు కూడా కంబాలూరి అప్పబ్రహ్మం దగ్గర శివరామ దీక్షిత సాంప్రదాయక సిద్ధాంతాన్ని ఎరిగినటువంటి వారు. పరశురామ నరసింహదాసు భద్రాద్రి రామశతకం, పరశురామ సీతారామ అనేటువంటి మకుటంతో కందపద్య శతకాన్ని రచించారు. వీరు పద్దెనిమిది వందల తొంభై రెండు నందననామ సంవత్సరం శ్రావణ బహుళ అమావాస్య రోజున బ్రహ్మాండైక్యం చెందారు. పరశురామ నరసింహదాసు గారు పద్దెనిమిది వందల యాభై ఆరవ సంవత్సరంలో వారు బయలులో బయలయ్యారు. వీరిలో పరశురామ సీతారామస్వాముల వారి శిష్యులే భాగవత కృష్ణప్రభు దేశికేంద్రులు వారు. వీరు తెలంగాణ నల్గొండ జిల్లా కొలనుపాక గ్రామంలో వెలనాటి శాఖకు చెందినటువంటి వైదిక బ్రాహ్మణ కుటుంబంలో భాగవతుల వారు అనేటువంటి ఇంటి పేరు కలిగినటువంటి నారాయణ యోగి జానకమ్మలకు జన్మించారు. వారి యొక్క పూర్వజన్మ సుకృత విశేషముచే పరశురామ సీతారామస్వాముల వారిని వారి యొక్క పాదాలను ఆశ్రయించి అచల ప్రబోధను ఆమూలాగ్రంగా గ్రహించి కృతార్థులయ్యారు. తేట తెలుగులో ఈనాటికి కూడా శివరామ దీక్షిత సాంప్రదాయకులు అందరికీ కూడా వారి యొక్క సాహిత్యం అందరి నాలుకల మీద నాట్యం చేస్తూనే ఉంటుంది. వారు శక్తిద్వయ నిరాసకంపైన శుద్ధని గుణతత్వ కందార్థ దరువులు, అలానే క్షరాక్షరోపాధి ద్వయదోషరహిత పరమతత్వ కందములు, శుద్ధని గుణతత్వ కందార్థానేక సదృష్టాంత ప్రకాశిక, ఇంకా నిఖిల వేదాంతార్థ నివహము, అనుష్ఠాన విధి అనేటువంటి గురు పూజా విధానం ఆధ్యాత్మలు రచించారు. వారు వారికి ముఖ్య శిష్యులుగా ఫీల్కనా లక్ష్మణరావు గారు, ఫీల్కనా శంకర్రావు గారు, మంగోలు వెంకట నరసయాచార్యులు వారు, ఇంకా తల్లావర్జుల జాలమాంబ. పద్దెనిమిది వందల డెబ్బై తొమ్మిదవ సంవత్సరంలో వారు బయలులో బయలయ్యారు. తర్వాత ఫీల్కనా లక్ష్మణరావు గారు ఈ భాగవతుల కృష్ణప్రభు దేశికేంద్రులు వారు ఎక్కడైతే నివసించారో ఈ చోటా మహారాజ్ గంజికు దగ్గరలో ఫీల్కనా అనేటువంటి వీధి ఉన్నది. అక్కడ కొత్తపేట నరసింహ నరసింహారావు గారి ధర్మపత్ని రామాంబ అనేటువంటి వారులు నివసించేవారు. వారికి లక్ష్మణరావు, శంకర్రావు, రామారావు అనే ముగ్గురు కుమారులు. ఫీల్కనా లక్ష్మణరావు పదిహేడు వందల అరవై ఎనిమిదిలో జన్మించారు. వారు పద్దెనిమిది వందల నలభై ఆరులో వారు బయలులో బయలయ్యారు. బాల్యం నుండి కూడా లక్ష్మణరావు గారు భక్తి వైరాగ్య పద్ధతులను అవలంబించి వివాహం చేసుకోలేదు. బ్రహ్మచర్య దీక్షలోనే ఉన్నారు వారు. మిగతా ఇద్దరు కూడా వివాహితులు. లక్ష్మణరావు గారు మొట్టమొదట, శంకర్రావు గారు కూడా సిద్ధేశ్వరులు అనేటువంటి గురువును ఆశ్రయించి పంచాక్షరి మంత్రోపదేశాన్ని పొంది అనుష్ఠాన పరులై ఉన్నారు. ఆ పిమ్మట పూర్వజన్మ విశేషముతే కృష్ణ ప్రభువులను ఆశ్రయించి పరిపూర్ణ బోధను ఎరిగారు. లక్ష్మణరావు గారు మనకు సుబోధ రత్నాకరం, ఆ మహనీయులు, అచలతత్వ శిరోమణి అఖండమాల, సుజ్ఞాన గీతార్థ తత్వఖండమాల అనేటువంటి గ్రంథాలు రచించారు. ఫీల్కనా శంకర్రావు గారు కూడా స్కాంద పురాణమునందలి గురుగీతలకు తాత్పర్యం, అలానే భక్తజన ముక్తావళి అనేటువంటి సద్గురు సంకీర్తనలు, హిందూస్థాన్ తత్వాలు. వీరిలో ఫీల్కనా లక్ష్మణరావు గారి శిష్యుల్లో సచ్చిదానంద పగడాల వెంకటేశ్వర అవధూత పంతొమ్మిది వందల నలభై ఒకటవ సంవత్సరం వరకు ఉన్నారు. పద్దెనిమిది వందల అరవై ఐదులో జన్మించి వీరు పైడిపాల గోత్రీకులైనటువంటి పగడాల వరదయ్య సుబేదార్ మరియు కుప్పమ్మ అనేటువంటి దంపతులకు క్రోధననామ సంవత్సరం చైత్రశుద్ధ దశమి బుధవారం ఐదు నాలుగు పద్దెనిమిది వందల అరవై ఐదవ సంవత్సరంలో జన్మించారు పగడాల వెంకటేశ్వరరావు గారు. వీరి జన్మస్థానం చిత్తూరు జిల్లా వేలూరు తాలూకా విరంజిపుర సమీపంలో ఉండబడేటువంటి ఆకర్లు అనేటువంటి గ్రామం, ఆకట్లు. ఈ మహనీయులు ఫిల్కనా లక్ష్మణరావు గారి వద్ద ధర్మోపదేశాన్ని పొంది యావదాంధ్రదేశాన్ని విస్తృతంగా పర్యటించి అచల సిద్ధాంతాన్ని ఎనలేని ప్రచారం గావించినటువంటి మహనీయులు. వెంకటేశ్వర అవధూత వారు ఆజన్మ బ్రహ్మచర్యాన్ని అవలంబించారు. వారి ముఖ్య శిష్యులే మనం తెలుసుకోబోతున్నటువంటి శ్రీ మందిప్పల హనుమంతరావు గారు. మనకు సచ్చిదానంద వెంకటేశ్వర అవధూత గారు రచించినటువంటివి సాంఖ్యతత్వం, సద్గురు భక్త శతకం, గురుగీతా మహత్యం, మహాద్వైత పరమతత్వ కందార్థములు, భాగవతుల కృష్ణదేశికుల కందార్థ కంద పద్యాలకు తోహరాలు రచించారు. పంతొమ్మిది వందల నలభై ఒకటి ఇరవై తొమ్మిది పదకొండు మార్గశిర శుద్ధ ఏకాదశి నాడు బెజవాడలో బ్రహ్మాండ ఐక్యం చెందారు. ఇక్కడ ఒక విషయం చెప్పాలి. చాలా మూల గ్రంథాల్ని ఇంకా తాళపత్ర ఈ తాళపత్ర ప్రతులేవైతే ఉన్నావో వాటన్నిటినీ సేకరించి భద్రపరిచి వాటిని అచలర్షి శ్రీ దయానంద పొన్నాల రాజ రాజయాఖ్యుల వారి పరం చేశారు. ఇక వెంకటేశ్వర అవధూత స్వాముల వారి శిష్యులే భూమానంద మందిప్పల హనుమంతరావు రాజయోగి.
మందిప్పల హనుమంతరావు గారు మహబూబ్నగర్ జిల్లా మక్తల గ్రామ కాపురస్తులైనటువంటి మందిప్పల నాగన్న, ఆశమ్మ అనే పుణ్య దంపతులకు జ్యేష్ఠ కాన్పుగా జన్మించారు. వీరు ఉద్యోగరీత్యా సికింద్రాబాద్లో ఉండేవారు. సికింద్రాబాద్లో నివాసం ఉండేటువంటి ఆ రోజుల్లో ఫీల్కనా లక్ష్మణరావు గారి శిష్యులైనటువంటి తులారాం ప్రసాద్ ద్వారా సచ్చిదానంద వెంకటేశ్వరరావు దూత గారి పరిచయ భాగ్యం ఏర్పడింది మందిప్పల హనుమంతరావు రాజయోగి గారికి. శ్రీ సచ్చిదానంద వెంకటేశ్వరరావు దూత గారితో వేదాంత చర్చలు వినుట కుదిరిందప్పుడు. ఆ చర్చలకు ప్రభావితులై వారి వద్ద ధర్మోపదేశాన్ని పొంది సాంప్రదాయ ప్రబోధ సాకల్యముగా వినుట, వారి చేత బోధాధికారిగా నియమించబడుట జరిగింది. ఈ మహనీయులు సికింద్రాబాద్లోనే పంతొమ్మిది వందల ముప్పై నాలుగవ సంవత్సరం జూన్ నెల ఆరవ తేదీ బయలులో బయలయ్యారు. వీరు రచించిన గ్రంథం శ్రీ భూమానంద వాక్యత్రయం. అందులోదే మనం ఇప్పుడు ముచ్చరించుకోబోతున్న, విశ్లేషించుకోబోతున్నటువంటి అచల పరిపూర్ణ పరతత్వ కందార్థ దరువులు. ఈ భాగ్యం నా పుణ్యోదయం చే మద్గురుదేవుల కరుణచే లభించింది. ఇది నేను గురుసేవగా నన్ను నేను విశ్లేషించుకొనుటకు, నన్ను నేను మేల్కొల్పుకొనుటకు తెలియజేస్తూ ఉన్నాను. ఇందు ఏదైనా భావార్థములో కానీ, తెలియచేసేటువంటి అచల ప్రబోధలో కానీ ఎక్కడైనా దోషములు దొల్లినట్లయితే అవి నాకు తెలియజేసి దిద్దండి. ఎప్పుడూ సంసిద్ధంగా ఉంటాను. తర్వాత ఈ కందార్థములు చక్కగా ఆలపించేందుకు పొన్నాల రాజయోగాఖ్యుల వారి పరంపర శ్రీ పరమానంద జోగి బాలాజీ నాయుడు, అలానే పరాకాశాతీతాంబ జోగి యశోదమ్మ గార్ల కుమార్తె మరియు మా శిష్యురాలైనటువంటి శ్రీమతి మోసా రాజేశ్వరి బెలాయ్ వారు ఆలపిస్తారు. ఇది గురుసేవగా ప్రారంభించదలుచుకున్నాను. శివరామ దీక్షిత సాంప్రదాయకులైనటువంటి వారందరూ కూడా వీటిలో ఎక్కడైనా పొరపాట్లు ఉన్నట్టయితే అవి దిద్ది నా మదికి అద్దగలరని మిమ్మల్ని అందరినీ కోరుకుంటున్నాను. సదా సద్గురు సేవలో మీ దాసానదాసుడు కోదండరామయ్య. జై గురుదేవా.